నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జస్టిస్ ఘోష్ కమిషన్ దగ్గరికి హాజరై తను చెప్పదలుచుకుని చెప్పాడు. ఏంటి ఘోష్ కమిషన్ అందరికీ తెలుసు. కాళేశ్వరంలో భారీగా అవినీతి జరిగింది. ఎంత ఖర్చు పెట్టి నిర్మించినా కూడా అది ఉపయోగపడే పరిస్థితి లేదు. దానికి ఎందుకు అంత ఖర్చు ఎక్కువగా పెట్టారంటే దాంట్లో పర్సంటేజీల పేరుతో దోపిడీ చేయడానికి చాటుమాటుగా, అందుకోసం అది నిర్మించారే తప్ప ప్రజలకు అంత ఉపయోగం లేదు. అంతేకాకుండా దాంట్లో ముఖ్యంగా పర్సంటేజ్ డబ్బు దొబ్బకూడదు కదా. ఉపయోగం కట్టిన తర్వాత ఉపయోగం లేకపోయినా చట్టవిరుద్ధం కింద రాదు. మేము అనుకున్నామని కట్టాము, డబ్బు ప్రజల్ని బాధపడేది ప్రజలు, అప్పులు తెచ్చేది ప్రజల పేరుతో, అది వేరు. కానీ వీళ్ళు ఎంత చాలా స్వాహా చేస్తారు కదా, కాబట్టి స్వాహా చేసినందుకు విచారణ. చాలామందిని విచారించారు, అధికారులను విచారించారు, ఇంజనీర్లను విచారించారు, మంత్రులను విచారించారు, ఎమ్మెల్యేలను విచారించారు, చివరికి ఈటెల రాజేందర్ని కూడా విచారించారు ఎంపీ కేసీఆర్ గారు. కేసీఆర్ గారిని కూడా ఎంక్వైరీ చేశారు. ఆయన చెప్పేది చెప్పాడు. ఆయన కొడుకున్నాడు కేటీఆర్, రేవంత్ రెడ్డి నాయ్ కేసీఆర్ ఇంటికి కూడా బీక్కులేడు. ఈ భాష మాట్లాడు, ఇదండి వాళ్ళ భాష. కేటీఆర్ కానీ కవితకు కానీ కేసీఆర్ కానీ చాలా దేశాల్లో ఆస్తులు ఉన్నాయన్నటువంటి వార్తలు చాలాసార్లు వచ్చాయి. నిజంగా ఎంక్వైరీ జరిగితే వీళ్ళు బయటికి రారండి, జైలుకు పోతారు. ఎందుకంటే అడుగు తీసి అడిగేసిన అవినీతి ఎంత దోచుకోవాలో అంత దోచుకున్నారు, అందరికీ తెలుసు. ఈ రోజు రాష్ట్ర అప్పుల పాలు కావటంతో పాటు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, నన్ను తగులబెట్టినా సరే డబ్బేం లేదు అనే భావం వచ్చినట్టు గట్టిగా ఆవేదనగా మాట్లాడారంటే ఆమె ఏమైంది ఆ డబ్బు, ధనిక రాష్ట్రం పేద రాష్ట్రం ఎందుకైందంటే కేసీఆర్ ప్రభుత్వం హయాంలో తొమ్మిదిన్నరేళ్ల పాలనలో పూర్తిగా దోచుకున్నారు కాబట్టి అయింది. ఇప్పుడు ఎంక్వైరీ ఎంక్వైరీకి వెళ్ళిన తర్వాత కేటీఆర్ ఏమో ఈ మాట మాట్లాడతాడా, ఇంటికి బిక్కులేడు, ఇదే సంస్కారం పద్ధతి. రాజకీయాలు చేరిన తర్వాత దోపిడీ చేసి ఇదా. కేసీఆర్ దో దో దోచుకోలేదా? సెక్రటేరియట్ కట్టిండు, ఆ కట్టిన రేట్ ఎంత, అసలు అంత ఖర్చు పెడితే వేరే వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తే తక్కువ రేట్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ని లెక్కలు బయట తీయరు కదా. అయితే కాళేశ్వరం కాసింత ఎక్కువ దోచుకున్నారు కాబట్టి కాన్సన్ట్రేషన్ అక్కడ చేశారు. కాబట్టి ఈ ఎంక్వైరీ అనేది దురదృష్టం ఏంటంటే ఈ రాజకీయాల్లో బలం ఉన్న వారికి ఎంక్వైరీ జరిగినా కూడా శిక్ష ఎప్పుడు పడుతుందో గ్యారంటీ లేదు. ఈ రాష్ట్ర ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఈ పార్టీ వస్తున్నాం, ఆ పార్టీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఆ పార్టీ వస్తే ఈ పార్టీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, అంతే. అంటే ఇటువంటి రాజకీయ నాయకుల చేతుల్లో, పార్టీల చేతుల్లో ఉంది తప్ప పివి నరసింహారావు గారు చెప్పినట్టుగా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అనే విధానం కొనసాగటం లేదు. అది వినటానికి బాగుంది, సినిమా డైలాగ్ మాదిరిగా బాగుంది.
సెంట్రల్ తీసుకుంటే బీజేపీ, బీజేపీకి కేసీఆర్ కూడా అండర్స్టాండింగ్ కాసింత ఉంది అనేది ఒక టాక్ ఉంది. లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఆస్తులు వగైరా అంతా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కానీ తలచుకుంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ విదేశాల్లో కానీ ఎంక్వైరీ చేసి ఎవరెవరికి ఎంతెంత అక్రమ ఆస్తులు ఉన్నాయో దొరికించుకోవచ్చు, కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ. ఇప్పటికే కవితకు సంబంధించి లిక్కర్ విషయంలో ఇరుక్కుంది, కొంత గలబగల గందరగోళం అయింది. సరే, ఆ విషయంలో కేసీఆర్ కొంత లొంగి ఉంటున్నాడు బీజేపీకి, ఇతర ఎంక్వైరీలు కూడా జరగకుండా ముందు జాగ్రత్త కోసం లొంగి ఉంటున్నాడు అనేది ఒక టాక్ ఉంది. కవిత కూడా ఆ విషయంలో వ్యాఖ్యానించింది. ఈ ఎంక్వైరీ దగ్గరికి కవిత కూడా వచ్చిందట, కానీ కూతుర్ని చూసి చూడనట్టున్నాడట. కొడుకు మాత్రం కొంచెం ఘాటుగా విమర్శించాడు. నువ్వు విమర్శించుకుంటే భాష బాగుండాలి కదా, ఇంటర్వ్యూ బీక్కులేరు, ఏం భాష అండి అది, అసలే దోచుకున్నారు, అందరికీ తెలుసు, కరెక్ట్గా ఎంక్వైరీ చేస్తే ఇరుక్కుపోతారు కాబట్టి ఈ దేశంలో ఆ నమ్మకం లేదు. రాజకీయ బలం కానీ పదవి కానీ అనుభవించుంటే శిక్ష ఎప్పుడు పడుతుందో, ఈ లోపున ఈ పార్టీ ఆ పార్టీ వస్తే ఈ కేసు గోవిందా, సెంట్రల్ గవర్నమెంట్తో లాలూచి పడితే అక్కడ ఎంక్వైరీ ఉండదు. ఇంతవరకు వీళ్ళ వీళ్ళని జైల్లో పంపిన దాఖలాలు కానీ దాని వల్ల లేవు. ఈ ఎంక్వైరీ ఎప్పుడు ఫైనల్ అవుతుందో, శిక్ష ఎప్పుడు పడుతుందో, అసలు పడుతుందో లేదో కూడా తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా అవినీతి పరులను శిక్షించాలి, రాజకీయ నాయకుల నాయకుల భాష బాగుండాలని, కాళేశ్వరంలో నిజంగా అవినీతి జరిగితే తప్పనిసరిగా శిక్ష పడాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేము కూడా కోరుకుంటున్నాం. అది జరుగుతుందో లేదో తెలియదు, జరగాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.